తులా రాశి వారికి అక్టోబర్ ఎనిమిది, తొమ్మిది, పది తేదీలలో ఒకే ఒక్క పెద్ద అదృష్టమైతే కలిసి రాబోతుందండి. దీన్ని మాత్రం అస్సలు వదులుకోవద్దు. కానీ ఎస్ అనే వ్యక్తి ద్వారా మాత్రం మీకు జరిగేది ఇదే. ఒంటరిగా కూర్చొని మరి వీడియోని చూడండి. తులా రాశి వారి గురించి క్లియర్ ఇన్ఫర్మేషన్ని స్వీకరించి మరి మీకోసం ఈ వీడియోలో క్లుప్తంగా వివరించడం అయితే జరిగింది. కాబట్టి పరమేశ్వరుని యొక్క అనుగ్రహం మీ మీద ఉంది కాబట్టే ఈ వీడియో అనేది మీ కంట పడింది అని చెప్పి మీరు భావించి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు పూర్తి వివరాలు అనేవి తెలుస్తాయి. అసలు మీ జీవితంలో వస్తున్న అదృష్టం ఏంటి, జరుగుతున్న నష్టాలు ఏంటి, ఆ నష్టాలను ఏ విధంగా ఆపవచ్చు, ఏ పరిహారం చేసుకుంటే మీ జీవితం సంతోషమయంగా మారుతుంది, మీ చేతిలో ధనం నిలబడుతుంది, ఇవన్నీ కూడా మీరు పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే తులా రాశి వారు మాత్రం వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు. మరొక్కసారి చెప్తున్నాను. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. తులా రాశి వారిని మనం వ్యక్తిగతంగా గమనించుకున్నట్లయితే తులా రాశి వారు చాలా అంటే చాలా మంచి మనసున్నవారండి. ఏ విషయాన్నైనా కూడా సరిగ్గా బ్యాలెన్స్ చేసే మనస్తత్వం కలిగిన వారు. ఇటు కష్టం వచ్చినప్పుడు అంటే కష్టం వచ్చినప్పుడు పూర్తిగా కుంగిపోతారు చాలామంది కూడా. సంతోషం వచ్చినప్పుడు అతిగా పొంగిపోతూ ఉంటారు. కానీ తులా రాశి వారు రెండింటినీ కూడా సరిగ్గా బ్యాలెన్స్ చేసుకుంటూ వస్తారనమాట. ఇప్పుడు తులం అంటే త్రాసు. ఇప్పుడు మనకి ఆ వెయిట్ అనేది రెండు పక్కల కూడా త్రాసులో పెడితే ఎలా బ్యాలెన్స్ అయితే అవుతుందో అదేవిధంగా తులా రాశి వారి యొక్క జీవితం కూడా ఇటు ఒకవైపు కష్టం, ఒకవైపు సుఖం రెండూ కూడా బ్యాలెన్స్డ్గా ఉంటాయన్నమాట. కాబట్టి వీరు జీవితంలో ఏ సమస్య వచ్చినా కూడా ఆ సమస్యను సైతం పరిష్కరించుకునే తెలివితేటలు అనేవి వీరి సొంతం అన్నమాట. ముఖ్యంగా వీరిని వ్యక్తిగతంగా మనం కనుక అబ్జర్వ్ చేసినట్లయితే మీ యొక్క సన్నిహితుల్లో ఉన్నా కానీ, లేదంటే మీ యొక్క కుటుంబ సభ్యుల్లో ఉన్నా కానీ, లేదంటే మీకు తెలిసిన వాళ్ళల్లో ఉన్నా కానీ ఈ యొక్క తులా రాశి వారిని కనుక మీరు గమనించినట్లయితే వీరు మనిషి వ్యక్తిగతంగా చాలా పట్టుదల కలిగిన వ్యక్తులు అన్నమాట. ఏ పనైనా కూడా నేను ఎందుకు చేయలేను, నా వల్ల ఖచ్చితంగా అవుతుంది, నేను చేసి తీరతాను అని అనుకునేటువంటి మనస్తత్వం కలిగిన వారు. ఒకరి కింద చెయ్యి చాపి బ్రతకటం అంటే వీరికి అసలు ఇష్టం ఉండదు. ఏదైనా నేనే సంపాదించుకోవాలి, నేనే కష్టపడాలి, నా చెయ్యి ఎప్పుడూ కూడా పైనే ఉండాలి తప్ప నా చెయ్యి ఎప్పుడూ కూడా కింద ఉండకూడదు. నా పొజిషన్ అనేది కొంచెం ఆలస్యమైనా కూడా నలుగురు నన్ను చూసి ఎప్పుడూ కూడా శభాష్ అనేటట్లుగా ఉండాలి తప్ప ఛీ వీళ్ళేంటిలా ఉన్నారు అనేటట్లుగా ఉండకూడదు అని చెప్పి దానికి తగ్గట్లుగా కృషి చేస్తారనమాట. ఎవరి కోసమో కృషి చేయటం ఏంటక్క అని చెప్పి మీరు అనొచ్చు, ఎవరి కోసమో కాదు, వీరి యొక్క మనస్థితి అనేది అలా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఎవరైనా కానీ తెలివిగల్లోళ్ళని కానీ పెద్ద పెద్ద గొప్పోళ్ళని కానీ మనం గమనించున్నట్లయితే కనుక వారు వ్యక్తిగతంగా కష్టపడి పని చేసుకునే మనస్తత్వం కలిగిన వారు. ఎవరైనా కూడా కష్టపడి ఏదైనా కానీ సాధించారు అంటే కనుక ఆ సాధించిన విజయాన్ని చూసి చప్పట్లు కొడతారు. కానీ దాని వెనుక ఎంత కష్టం ఉంటుంది, రాత్రింపగళ్ళు వాళ్ళు ఎంత నిద్రను త్యాగం చేశారు, దానికోసం ఎంత టెన్షన్ పడ్డారు, దాన్ని సాధించడం కోసం ఎంత తిండి తిప్పలు లేకుండా దాని ముందు కూర్చున్నారు, ఇవన్నీ వారికి తెలియవు. కానీ తులారాశి వారి యొక్క జీవితం అనేది టైంకి తినటం కానీ, టైంకి నిద్రపోవడం కానీ, లేదంటే ప్రశాంతకరంగా హాయిగా కాలు మీద కాలేసుకొని కూర్చొని టీవీ చూడటం, ప్రశాంతంగా ఇంట్లో నిద్రపోవడం ఇలా ఉండదు. ఎప్పుడూ కూడా గాబరా గాబరాగా ఉంటారు మనుషులు. ఇటు అమ్మాయిలను గమనించుకున్నా కానీ, ఇటు అబ్బాయిలను గమనించుకున్నా కానీ ఏదో ఒక పనిలో ఉంటారనమాట. ఇప్పుడు అమ్మాయిలైనా కానీ ఇండిపెండెంట్గా బతకడానికి ఇష్టపడతారు. మేము చదువుకున్న చదువు మీద ఏదో ఒక ఉద్యోగాన్ని మేము తెచ్చుకోవాలి, మేము దాంట్లో విజయాన్ని సాధించాలి. కనీసం భర్తని కూడా అడగటానికి ఇష్టపడరనమాట. మా పాకెట్ మనీ అయినా కానీ మేము సంపాదించుకోవాలి, మేము మాకు తోచినంత మా తల్లిదండ్రులకు ఇచ్చుకోగలగాలి, ప్రతి దానికి కూడా మా భర్త మీద మేము ఆధారపడకూడదు అని ఒక నిర్ణయం అనేది వారు తీసుకుంటారు. ఇటు పెళ్ళైన తర్వాత కూడా తులారాశి అమ్మాయిలు ఆ ఉద్యోగాలను మానేయటానికి ఇష్టపడరు. ఇటు అబ్బాయిలను చూసుకున్నా కానీ వీరు చదువుకొని వారి యొక్క చదువు మీద ఉద్యోగాలు సంపాదించుకున్న వాళ్ళు చాలా తక్కువ ఉంటారు. ఎందుకంటే తులారాశి వారికి ఒకరి కింద చేయడం కూడా ఇష్టం ఉండదు. ఎవరన్నా ఏదన్నా ఒక మాట అంటే వీరు తీసుకోలేరనమాట. వాడు నన్ను ఎందుకు అనాలి అసలు, నన్ను అనే అంత ఇదా ఇది ఉందా వాడికి, వాడు అంత గొప్పోడా అని చెప్పి అలా అనుకునే మనస్తత్వం. కాబట్టి ఎక్కువగా వీరు సొంత వ్యాపారాలు, సొంత బిజినెస్లు అనేవి చేసుకుంటూ పోతారనమాట. కాబట్టి ఈ యొక్క సొంత వ్యాపారాలలో, సొంత బిజినెస్లలో వీరి యొక్క తోటి వ్యాపారస్తులు ఎవరైతే ఉంటారో వారికంటే కూడా మేము ముందంజలో ఉండాలి అని చెప్పి దానికి తగ్గట్లుగా మంచిగా ఆ వ్యాపారాన్ని వృద్ధి చేసుకోవడం, ఆ వ్యాపారాన్ని డెవలప్ చేసుకోవడానికి కావలసినవన్నీ కూడా సమకూర్చుకోవడం, అందులో లోతులు పాతులు తెలుసుకోవడం, దానికి తగ్గట్లుగా అది మార్కెట్లో ద బెస్ట్గా ఉండేటట్లుగా చూసుకోవడం. ఇటు వీరికి ఆశ అనేది చాలా ఎక్కువగా ఉంటుందండి తులారాశి వారికి. దీన్ని ఆశ అనొచ్చు, అంతేకాకుండా చాలా మంచి టాలెంటెడ్ పర్సన్స్ అని కూడా అనొచ్చు. ఎందుకంటే వీరు ఒక్క పడవ మీద కాలు పెట్టరు, నా రెండు మూడు పడవల మీద కాలు పెడతారు. ఇప్పుడు ఏదన్నా కానీ ఒక వ్యాపారం ఎంచుకున్నారు అంటే ఆ వ్యాపారానికి సంబంధించి రెండు మూడు పెడతారనమాట. ఆ అన్నింటినీ కూడా వీరి కింద కొంతమంది నమ్మకస్తులను ఉంచుకొని వాటిని మెయింటైన్ చేయటానికి ఉంచి వాటిని చూసుకుంటూ అన్నింటినీ కూడా డెవలప్ చేసుకుంటూ వచ్చే చాలా చాలా తెలివైన వారు ఈ యొక్క తులారాశి వారు. కానీ ఈ యొక్క తులారాశి వారి యొక్క లైఫ్ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో చాలా అంటే చాలా అదృష్టవంతులు. ఎందుకు ఇంత అదృష్టవంతులు అంటే కనుక ఇటు అమ్మాయిల గురించి మాట్లాడుకుంటే భర్తకి చాలా విలువిస్తారు, బిడ్డలంటే ప్రాణంగా చూసుకుంటారు. ముందు కుటుంబమా లేదంటే వృత్తా డబ్బా ఏది ముఖ్యం అని చెప్పి వాళ్ళ ముందు పెడితే కుటుంబానికి ఎక్కువ రెస్పెక్ట్ ఇస్తారు, కుటుంబానికి ఎక్కువ ప్రేమ చూపిస్తారు, ఎక్కువ టైంని కూడా కేటాయిస్తారు. ఈ యొక్క అమ్మాయిలకి ప్రతీది కూడా పర్ఫెక్ట్గా ఉండాలి. ఆ పిల్లలకి చేసే ఫుడ్ కూడా చాలా పర్ఫెక్ట్గా, నేను హెల్దీది ఇచ్చానా లేదా ఒకటికి పదిసార్లు ఆలోచించుకొని పిల్లలకి మంచి ఫుడ్ పెట్టుకుంటూ మంచిగా ఇంట్లో పని చేసుకుంటూ ఇటు బయట పనులు కూడా చూసుకుంటారనమాట. అన్నింటినీ కూడా బ్యాలెన్స్డ్గా మెయింటైన్ చేస్తారు. అదే నేను ఫస్ట్ నుంచి చెప్తున్నా. ఇటు అబ్బాయిలు కూడా అంతే, ఓ మేము ఇన్ని బిజినెస్లు మెయింటైన్ చేస్తున్నాం కదా, మాకు ఇంత డబ్బు వస్తుంది కదా అని చెప్పి ఇటు పిల్లల దగ్గర పొగరుపోవడం కానీ, పిల్లలను తీసి పడేసేయడం కానీ, లెక్క లేకుండా చూడటం కానీ ఇలా చేయరు. పెళ్ళానికే ఫస్ట్ ప్రయారిటీ ఇస్తారనమాట. చాలా విలువిస్తారు పెళ్ళానికి, చాలా గౌరవాన్ని ఇస్తారు, చాలా చాలా ప్రేమగా చూసుకుంటారు. సమాజంలో వీరికంటూ ఒక ప్రత్యేకమైన గౌరవాన్ని, ఒక ప్రత్యేకమైన గుర్తింపుని ఇవ్వడానికి తులారాశి వారు ఎప్పుడూ కూడా ఫ్యామిలీని ఒక అంటే సమాజంలో గౌరవ మర్యాదలు అందేటట్లుగా చేయడానికి ఎటువంటి ఏ విధంగా వారిని చూసుకోవాలో అలా చూసుకుంటారనమాట. ఇక పిల్లలంటే ప్రాణం ఇటు మగవారికి కూడా, పిల్లలకు కూడా ఒక ప్రత్యేకంగా వారిని చూసుకోవడం కానీ, మంచిగా వారికి నైతిక విలువలు నేర్పించడం కానీ, లేదంటే కనుక ఇప్పుడున్న అప్డేట్ అయిన ఈ జనరేషన్ని బట్టి వారిని ఎలా పెంచాలి, ఏ మాటలు చెప్పాలి, ఏవి నేర్పించాలి, ఇవన్నీ కూడా తెలుసుకొని పిల్లల కోసం అవన్నీ కూడా చేయడం కానీ, ఇలా ప్రతి విషయంలో కూడా చిన్న చిన్న విషయాలు కూడా కుటుంబ విషయం వచ్చేసరికి వారు చిన్న చిన్న విషయాలను కూడా వారు దాన్ని సీరియస్గా తీసుకొని అందులో వీరు ఇచ్చే హండ్రెడ్ పర్సెంట్ అనేది ఖచ్చితంగా ఇచ్చి తీరుతారనమాట. అంత మంచి రెస్పెక్ట్ అనేది ఉంటుంది వీరికి ఫ్యామిలీ మీద. కాకపోతే ఈ యొక్క తులారాశి వారు ఇప్పుడు ప్రస్తుతం కొన్ని రకాలైన టెన్షన్లు, కొన్ని రకాలైన మానసికమైన ఒత్తిళ్ళు, అంతేకాకుండా కొంచెం గత కొంతకాలం నుంచి సరిగ్గా వీరికి తినడానికి కూడా టైం లేకుండా, సరిగ్గా నిద్రపోవడానికి కూడా టైం లేకుండా, పనిలోనే టైం అంతా కూడా కేటాయించి బాగా అలసిపోవడం, దానివల్ల ఏమిటంటే కొంచెం కోపం, కొంచెం ఆవేశం అనేవి ఎక్కువైపోవడం, కాస్తంత యాంగ్జైటీగా ఫీల్ అయిపోతూ ఉండడం, ఇటువంటివన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. అంటే ఇటు ఫ్యామిలీని మంచిగా వీరు హండ్రెడ్ పర్సెంట్ చూసుకోవాలి, ఇటు చేసే వృత్తిలో హండ్రెడ్ పర్సెంట్ అనేది చూసుకోవాలి, ఇటు సమాజంలో గౌరవ మర్యాదలు చే అంటే అవి అభివృద్ధి చేసుకోవడం కోసం చేసేయన్ని చేస్తూ ఉండాలి. అంటే ఎక్కడా కూడా ఏ చిన్న విషయంలో కూడా వీరు రాజీ పడటం అనేది వీరికి ఇష్టం ఉండదు. అన్నింటిలో కూడా మేమే ఫస్ట్ స్థాయిలో ఉండాలి, ఫస్ట్ ప్లేస్లో ఉండాలి అనే ఒక ఇది ఉంటుంది. అది చాలా మంచి విషయం, చాలా గొప్ప విషయం, అది కాదు అని చెప్పి చెప్పట్ల. కానీ ఎప్పుడైనా కానీ అన్నింటికంటే కూడా విలువైనది ప్రాణం.
ఈ యొక్క ప్రాణం అనేది, ఈ యొక్క మనిషి జీవితం అనేది అన్నింటికంటే చాలా విలువైనది. ఎందుకంటే ఒకసారి పుట్టిన తర్వాత చచ్చిపోతామని చెప్పి ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. ఈ యొక్క పుట్టుక చావు మధ్య ఉన్న ఈ జీవితం ఏదైతే ఉందో దీన్ని ఆనందంగా గడపగడగలగాలి, సంతోషంగా గడపగలగాలి. అప్పుడు మనిషి యొక్క జీవితానికి ఒక అర్థం అనేది ఉంటుందన్నమాట. ఎప్పుడూ బిజీ బిజీగా ఉండటం, డబ్బు అవసరానికి ముఖ్యమే కాదు అని చెప్పి చెప్పడం లేదు, కానీ అవసరం కంటే కూడా ఇంకా ఎక్కువ, ఇంకా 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 అనే ఆ యొక్క అతి ఆశ ఉంటుంది చూసారా. ఆ అతి ఆశ ఏం చేస్తుందంటే మనిషిని సరిగ్గా కూర్చోనివ్వదు, నుంచోనివ్వదు, పడుకోనివ్వదు, పడుకుంటే నిద్ర కూడా పట్టనివ్వదు అనమాట. ఆ ఆతృత, కంగారు అనేది మనిషికి ఎప్పుడూ కూడా ఉండకూడదు. మనిషి ఎప్పుడూ కూడా వచ్చినంత వస్తుంది, ఉన్నంత ఉంటుంది, ఏది జరగాలంటే అది జరుగుతుంది, ఏది ఎలా రాసి పెడుతుందో అలా రాసి పెడుతుంది. మనం కష్టపడుతున్నాం, కష్టానికి తగినంత వస్తే సరిపోతుంది, అవసరాలు తీర్చుకునేంత ఉంటే సరిపోతుంది. ఇలా మనం సర్దుకుపోవడం అనేది నేర్చుకోవాలన్నమాట. మీ దగ్గర అంటే మీకు అన్నీ తెలుసు, తులారాశి వారు చాలా చాలా తెలివైన వారు. అన్నీ తెలిసినప్పటికీ కూడాను కొన్ని కొన్నిసార్లు మాత్రం ఈ చిన్న తప్పు అనేది చేస్తున్నారు. కాస్త ఆ అతి ఆశ అనేది పోతున్నారనమాట. దాన్ని మాత్రం తగ్గించుకోండి. అది మీకు నష్టం చెయ్యనంత వరకు కూడా అతి ఆశ మీకుంటే మంచిదే, కానీ దానివల్ల మీరు ఆరోగ్యాన్ని కోల్పోతే ఉపయోగం ఏముంది చెప్పండి? దానివల్ల మీరు మనశ్శాంతిని కోల్పోయి నిద్ర పట్టకుండా ఉంటే ఏం ఉపయోగం చెప్పండి? ఉపయోగం లేదు కదా. అటువంటి డబ్బు, ఆరోగ్యాన్ని ఇవ్వలేని డబ్బు, మనశ్శాంతిని ఇవ్వలేని డబ్బు, ఎన్ని కోట్లు ఉంటే మనం ప్రశాంతంగా నిద్రపోగలుగుతాం చెప్పండి? ఈ యొక్క నిద్ర ఇవ్వలేని డబ్బు ఎంత సంపాదించుకున్నా కానీ ఉపయోగం ఏంటి చెప్పండి? ఈ చిన్న విషయాన్ని ఆలోచించండి. ఎందుకంటే నిజమా కాదా? నిజమైతే నాకు కింద హండ్రెడ్ పర్సెంట్ నిజమక్క అని చెప్పి కామెంట్ చేయండి. ఎందుకంటే మనకి జీవితంలో మనం మనం అంటే మనలాగా బ్రతకగలగాలి. ఈ యొక్క మనలాగా బ్రతికే విషయంలో సంతోషాన్ని ఆస్వాదించుకోవాలి, అంతేకాకుండా ఆనందాలని అనుభవించాలి. ఈ యొక్క ఒత్తిడి లేని జీవితాన్ని మనం గడుపుకోగలగాలి. అది అసలైన ఆస్తి. కోట్లు ఉన్నాయంటే మనం పోతా పోతా కోట్లే వేసుకొని వెళ్ళం కదండి. ఈ యొక్క లక్షలన్నీ కూడా తీసుకొని వెళ్ళంగా మనిషి ఒంటరిగానే ఏది లేకుండా ఖాళీ చేతులతో మ కనీసం ఒంటి మీద బట్టలు కూడా లేకుండా పుడతాడు, అలాగే చచ్చిపోతాడు కూడా. కాబట్టి అంత ఆతృత, అంత టెన్షన్ అనేది పడొద్దు. నిజమైన వాస్తవాలు అనేవి తెలుసుకొని జీవించండి, అదే అసలైన జీవితం. ఇక ముఖ్యంగా మీరు వినబోతున్న ఒకే ఒక్క పెద్ద అదృష్టం ఏంటి అంటే కనుక, మీకు ఆకస్మిక ధనలాభం అనేది కలిసి రాబోతుంది. అవునండి, ఇది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఈ యొక్క అక్టోబర్, నవంబర్, డిసెంబర్ నెలల్లోనే జరిగిపోతుందన్నమాట. ఎలా ఆకస్మిక ధనలాభం అన్న విషయానికి వస్తే, మీకున్న ప్రాపర్టీస్ అనేవి అసలు మీరు ఊహించనంత విధంగా పెరగబోతున్నాయన్నమాట. ఇటు మీకు పొలాలు కానివ్వండి, లేదంటే ఇండ్ల స్థలాలు కానివ్వండి, లేదా ఇల్లు కానివ్వండి, లేదంటే కనుక మీరు మార్కెట్లో పెట్టిన షేర్స్ కానివ్వండి, లేకుంటే కనుక మీరు వ్యాపారంలో పెట్టిన పెట్టుబడులైనా కానివ్వండి, ఏదో ఒక రూపంలో, ఇది పర్టిక్యులర్గా అని చెప్పి చెప్పలేం కానీ ఏదో ఒక రూపంలో మీకు ధనం అనేది ఆకస్మికంగా కలిసి రాబోతోంది. ఈ యొక్క ఆకస్మిక ధనలాభం లక్ష్మీదేవి అనుగ్రహించాలే కానీ మనము రూపాయి పెట్టిన దగ్గర కోటి రూపాయలు వచ్చిద్ది ఒక్కొక్కసారి. ఇప్పుడు లాటరీ టికెట్ ఎంత పెట్టుకుంటా కొంటారు చెప్పండి? మహా అయితే ఒక యాభై రూపాయలు పెట్టుకుంటారు. అది కనుక ఆ లాటరీ టికెట్లో మన నెంబర్ కలిసిందనుకోండి, దానికి కోట్లు వస్తాయన్నమాట. అలాగే లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలి. ఆ అనుగ్రహం అనేది మీ మీద ఇప్పుడు కలగబోతోంది. మీకు ఆకస్మిక ధనలాభం అనేది కలిసి రాబోతోంది. ఇప్పుడు మీకు ప్రస్తుత కాలంలో జరగబోతున్న ఒకే ఒక్క అదృష్టం అన్నమాట ఇది. ఈ అదృష్టాన్ని మీరు ఏమారుపాటుగా ఉండి, అంటే దీన్ని పట్టించుకోకుండా, ఏదంటే ఏదన్నా వేరే ధ్యాసలో పడి వదులుకున్నారు అంటే కనుక అదృష్టం ఒక్కసారి తలుపు తడుతుంది. ఆ తలుపు తట్టిన సమయంలో మీరు అలర్ట్గా ఉండాలన్నమాట. అలా అలర్ట్గా ఉండి దాన్ని దక్కించుకుంటేనే అదృష్టం మీ చేతిలోకి ఉంటుంది, మీ వశం అవుతుంది. ఈ అదృష్టాన్ని మాత్రం మిస్ చేసుకోకుండా దక్కించుకోండి. ఇక ఎస్ అనే వ్యక్తి ద్వారా మీకు జరిగేది ఏంటి అంటే కనుక, ఈ ఎస్ అనే వ్యక్తి మీ యొక్క లైఫ్ పార్ట్నర్ అయినా అయి ఉండవచ్చు, లేదంటే మీ యొక్క బంధుమిత్రులలోనైనా అయి ఉండవచ్చు, లేదంటే మీరు వృత్తి ఉద్యోగాల దగ్గర మీ యొక్క తోటి కొలీగ్స్ అంటే తోటి ఉద్యోగస్తులైనా అయి ఉండవచ్చు, లేదంటే మీకు బయట పరిచయం ఉన్న మీ యొక్క ఇరుగు పొరుగు వాళ్ళైనా కూడా అయి ఉండవచ్చు. కానీ ఈ ఎస్ అనే వ్యక్తి ద్వారా మాత్రం మీకు జీవితంలో చాలా వరకు కూడా కలిసి రాబోతుంది. ఎవరైనా కానీ చెప్తున్నాను ఇక్కడ, బంధం ఏదైనప్పటికీ కూడాను ఈ ఎస్ అనే వ్యక్తి మీకు మంచి చేయాలి అని చెప్పి చూస్తుంది, మీకు మంచి సలహాలు ఇవ్వాలని చెప్పి చూస్తుంది. ఇప్పుడు ఉదాహరణకి మీ లైఫ్ పార్ట్నర్ కనుక ఎస్ అనుకోండి, తను ఏది చెప్పినా కూడా మీ మంచి కోసమే కదా. కాబట్టి మీ లైఫ్ పార్ట్నర్ చెప్పే మాటలు మీరు వినండి. మీరు ఇటు కుటుంబం విషయంలోనైనా ఇటు వృత్తి విషయంలోనైనా అయ్యో తనకేం తెలుసు, తన ఇంట్లో కూర్చునేది అని చెప్పి అనుకోవద్దు. ఎందుకంటే మనకి ఆ యొక్క ఇంట్లో ఉండే ఆడవారిని, ఇల్లాలని మంత్రితో సమానంగా పోలుస్తారు మన పెద్దలంటే. అంతటి గొప్ప తెలివితేటలు ఉంటాయన్నమాట ఆడవాళ్ళకి. కాబట్టి మీరు మీ యొక్క వ్యాపార విషయాలలో ఏదైనా కానీ ఒక సలహా మీకు తెలియంది కానీ, లేదంటే మీకు అనుమానం ఉన్నది కానీ ఒక సలహా తనని అడిగి చూసి తన సలహాను కనుక మీరు ఫాలో అయితే ఖచ్చితంగా మీకు కలిసి వస్తుంది.
కానీ మీరు కనుక ఆ ఎస్ అనే వ్యక్తి బయట వ్యక్తులను కనుక మీరు వారి మాట వినేటప్పుడు మాత్రం ఒకటికి పదిసార్లు ఆలోచించుకోండి. ఎందుకంటే కనుక గతంలో వారి వల్ల మీకు ఏదైనా నష్టం జరిగితే వారి మాట మీరు వినొద్దు. ఏదైనా కానీ మీరు కుటుంబంతో సంప్రదించండి. ఒకరి సలహా తీసుకున్నప్పుడు కుటుంబంతో సంప్రదించి అది హండ్రెడ్ పర్సెంట్ కరెక్టే, దాన్ని చెయ్యొచ్చు, వీరి సలహా మనం వినొచ్చు అని చెప్పి అనుకుంటేనే అందులో మీరు ప్రొసీడ్ అవ్వండి. ఎందుకంటే ఇప్పటి రోజులను బట్టి అందరినీ కూడా నమ్మడానికి లేదనమాట. కాబట్టి ఈ ఎస్ అనే వ్యక్తి ద్వారా మాత్రం మీకు మంచే జరుగుతుందండి, నష్టం అయితే మాత్రం జరగదు. ఈ విషయాన్ని అయితే ఖచ్చితంగా మీకు గుర్తుంచుకోండి. ఎందుకంటే మీకు ఇప్పుడు ప్రస్తుత రోజుల్లో చాలా వరకు కూడా బంధుమిత్రులలోనే శత్రువులుగా మారిన వారు ఉన్నారు. మీ ఎదుగుదలను చూసి మీరు ఏదైనా గృహ నిర్మాణం చేపడుతున్నా, లేదంటే మీరు ఏదైనా బిజినెస్లు చేస్తున్నా, లేదంటే మీరు ఏదైనా కారు కొనుక్కుంటున్నా, మీరు ఏదైనా బంగారం కొనుక్కుంటున్నా, మీరు ఫ్యామిలీతో నడుచుకునే పద్ధతిని చూసినా కానీ చాలామంది కూడా బంధుమిత్రులలోనే మీ మీద ఈర్ష్యపడి అసూయపడి మీరు ఎదుగుతుంటే ఏడుస్తూ ఉన్నారనమాట. కాబట్టి ఆ ఏడుపులు, ఆ నరఘోష, ఆ నరదిష్టి ఇవన్నీ తగ్గించుకోవడం కోసం కూడా మీరేం చేస్తారు అంటే ప్రతి శనివారం కుదుర్చుకొని మరి ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళండి. ఎవరైతే ఆంజనేయ స్వామి గుడికి వెళ్తారో వారి ఒంటిని ఆవహించి ఉన్న ఎటువంటి దుష్ట చీడ పీడ నరఘోషలన్నీ కూడా పూర్తిగా తుడిచిపెట్టుకుపోతాయి. ఆ మనిషికి ఆంజనేయ స్వామి యొక్క అనుగ్రహం కలిగి ఆరోగ్యం అనేది లభిస్తుందన్నమాట. అంతేకాకుండా ఈ యొక్క తులారాశి వారు గుర్తుంచుకొని ఒక మూడు సోమవారాలు శివాలయానికి వెళ్ళి శివలింగానికి పాలాభిషేకం చేయండి. దీనివల్ల మీ యొక్క గ్రహస్థితి గతులలో ఏదన్నా మార్పులు జరుగుతున్నా, మీకు ఏదన్నా కీడు అనేది పట్టబోతున్నా వాటన్నింటి నుంచి విముక్తి అనేది లభిస్తుందన్నమాట. శివానుగ్రహం ఎవరి మీద అయితే ఉంటుందో ఏ గ్రహశక్తి చెడు శక్తి అనేది ఆ యొక్క మనిషిని తాకను కూడా తాకలేదు అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక అంతేకాకుండా ముఖ్యంగా మీరు ఒక నాగేంద్ర స్వామి గుడికి లేదంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికి వెళ్ళినప్పుడు జంట నాగులకి ఆవు పాలు పోసి, ఆవు పాలు పోసిన తర్వాత జంట నాగుల మీద పసుపు కుంకుమను చల్లి అక్కడ ఒక తెల్ల జిల్లేడాకు వేసి తెల్ల జిల్లేడాకు మీద బెల్లం ముక్కను పెట్టండి నైవేద్యంగా. ఈ విధంగా చేయడం వల్ల మీకు ఆ యొక్క ఏదైతే భార్యాభర్తల మధ్య ఏదన్నా కానీ గొడవలున్నా, లేదంటే ఒకరి మనసులు ఒకరు కలవకుండా ఉన్నా ఆ యొక్క ఇబ్బందులన్నీ తొలగిపోయి భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత అనేది లభిస్తుంది అనమాట. ఈ చిన్న పనులు అయితే చేసుకోండి. ఇక ఈ మూడు రోజుల విషయానికి వస్తే ఈ మూడు రోజుల్లో కూడా మీకు వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా అన్నింటి పరంగా అనుకూలంగానే ఉంటుంది. ఎటువంటి ఇబ్బందులు అయితే ఉండవు. కుటుంబ పరంగా కూడా కొన్ని చిన్న చిన్న డిస్టర్బెన్స్ వచ్చినా కూడా కుటుంబ పరంగా కూడా అనుకూలంగానే ఉంటుంది. సంతాన పరంగా బాగుంటుంది. ఆరోగ్యపరంగా అయితే కొంచెం టెన్షన్ పడతారు, కొంచెం యాంగ్జైటీ ఫీల్ అవుతారు. అదే చెప్తున్నాను, కాస్త స్ట్రెస్ తగ్గించుకొని టైంకి తినండి, టైంకి పడుకోండి. ఎప్పుడు ఉండే పనులే ఓవర్గా అయితే ఎగ్జైట్మెంట్ అవ్వకండి ఆ పనుల కోసం అని చెప్పి కాస్త రిలాక్స్గా ఉండటానికి ట్రై చేయండి, సరిపోతుందన్నమాట. ఇక ఈ మూడు రోజుల్లో మీకు చిన్న చిన్న ప్రయాణాలు తగిలే అవకాశం ఉంది. బంధుమిత్రులను కలవటం కోసం అయితే కాదు, మీరు పర్సనల్గా మీ యొక్క వృత్తికి సంబంధించి ప్రయాణాలు తగిలే అవకాశం అయితే ఉంది. ఇక లవర్స్ ఎవరైతే ఉన్నారో లవర్స్ పరంగా కూడా చాలా అనుకూలంగానే ఉంటుందన్నమాట. ఇక అంతేకాకుండా రియల్ ఎస్టేట్ వారికి కానీ, రాజకీయ రంగంలో ఉన్న వారికి కానీ, సినీ రంగ పరిశ్రమల్లో ఉన్న వారికి కానీ మీకు కూడా అనుకూలంగానే ఉంటుంది. ఎటువంటి ఇబ్బందులు అయితే ఉండవు. ఇట్లా ఓవరాల్గా చూసుకుంటే తులారాశి వారికి మూడు రోజులు కూడా ఎటువంటి ఇబ్బందులు ఉండవు, ఎటువంటి నష్టాలు ఉండవు, ఎటువంటి అనారోగ్య సమస్యలు కూడా ఉండవు. హ్యాపీగా అయితే గడిచిపోతాయి మూడు రోజులు. అర్థమైంది కదండి. మరి తులారాశి వారికి ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది, హైప్ ఇవ్వండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా పరమేశ్వరుని ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదములు.